Welcome to my channel Geetha Sri world. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మెత్తగా నోట్లో వేస్తే కరిగిపోయే మైసూర్పాకు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా అయితే 1 కప్ శనగపిండి తీసుకోవాలి. మనం ఏ బౌల్తో అయితే తీసుకుంటామో ఆ బౌల్తోనే చక్కెర, నూనె కూడా వేసుకోవాలి. ముందుగా శనగపిండిలో ఏమన్నా రవ్వ నూకగా ఉంటే అవంతా జల్లించేసుకోవాలండి ఫస్ట్. చూసారా ఎంత రవ్వ వచ్చిందో, అది తీసేయాలి. కొంచెం నెయ్యి వేసుకొని శనగపిండిని బాగా వేపుకోవాలి, పచ్చివాసన పోయేలాగా. ఇలా కొంచెం వేపుకున్నాక పక్కకు తీసేసుకోవాలి. మనం శనగపిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు చక్కెర వేసుకోవాలి. చక్కెర కరిగేన్ని వాటర్ పోసుకొని
స్టవ్ మీద పెట్టుకోవాలి.
చక్కెర కరిగేంత వరకు అలా కలపాలి. ఇందాక వేపు పెట్టుకున్న శనగపిండిలో ఇలా ఉండలు లేకుండా మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చక్కెర మొత్తం కరిగాక ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఇలా కలుపుకోవాలి.
పాకమేం రానవసరం లేదు. చక్కెర కరిగాక శనగపిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి.
మొత్తం శనగపిండి వేసుకున్నాక ఇలా బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. 1 కప్ ఆయిల్ వేసుకొని ఇంకో 1/4 కప్పు కూడా
ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక ఆయిల్ హీట్ చేసుకోవాలండి కొంచెం. ఇలా ఆయిల్ కాగాక కొంచెం కొంచెంగా ఒక్కొక్క గంట ఇలా వేసుకుంటూ కలుపుకోవాలండి. శనగపిండిలో ఇలా బొరుగు బొరుగ్గా వస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ బాగా కలుపుకోవాలి ఆయిల్ని. ఇలా మైసూర్ పాక్కి ఎక్కువే పడుతుందండి ఆయిల్. చూసారు కదా, ఆయిల్ హీట్ అయ్యాక మొత్తం దాంట్లో వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కొంచెం జారుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, లేకపోతే గట్టిగా వస్తుంది.
చూసారు కదా నెయ్యి అంతా ఎలా బయటకు వచ్చిందో. ఆరిపోయాక అంతా పీల్చేసుకుంటుందండి. ఆరాక కొంచెం ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి.
చూశారు కదా ఆరాక ఎంత బాగా వచ్చాయో. చూడండి, ఇలా తుంచుతుంటే లోపలంతా నెయ్యి ఎంత మెత్తగా ఉందో, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.